రేష్మి చేసిన పనికి రష్మిపై మండిపడుతున్నారట సుధీర్ తల్లి. ఎందుకో కారణం తెలిస్తే మాత్రం మనం షాక్ అవ్వాల్సిందే. ఇక సుధీర్ రష్మిలు ప్రేమించుకుంటున్న విషయం మనందరికీ తెలుసు. అయితే సుధీర్ రష్మిలు ఎప్పటి నుంచో దాదాపు 7-8 సంవత్సరాల నుంచి, అంతకంటే ముందు నుంచే కావచ్చు బహుశా, కానీ వారిద్దరూ ప్రేమించుకుంటున్నారు. ప్రేమించుకుంటున్నామని అధికారికంగా ఎలాంటి ప్రోగ్రాంలో కూడా చెప్పలేదు. కానీ ఇరు వర్గాలు, ఇరు కుటుంబ సభ్యులు కలిసి సుధీర్ రష్మిలకు పెళ్లి చేయాలని ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నారు. కానీ సుధీర్ రష్మిలు ఎవరు బిజీలో వాళ్ళు, ఒకరు సినిమా బిజీలో, ఒకరు ప్రోగ్రామ్స్ బిజీలో, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నప్పటికీ వారి ఇరు వర్గాల పేరెంట్స్ మాత్రం వీరిద్దరికి ఎప్పుడెప్పుడు పెళ్లి చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక వీరి ఆలోచనలు అందకుండా ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు సుధీర్ రష్మిలు. ఎటకేలకు సుధీర్ రష్మికి పెళ్లి చేయాలని చెప్పి సుధీర్ తల్లి ఎప్పటి నుండో అనుకుంటున్నారు. అయితే సుధీర్కి రష్మి సెట్ అవుతుందా అని కూడా ఆలోచించినప్పటికీ కూడా ఏదైతేనేం నా కొడుకు సుఖంగా ఉంటే చాలు అనుకుంటున్న సుధీర్ తల్లి ఇప్పుడు రష్మి చేసిన వంకర పనికి మాత్రం రష్మిని అస్సలు ఇష్టపడట్లేదు. మరి ఇదెంత నిజమో తెలియదు కానీ రష్మి ఒక చెడ్డ పని చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయం అయితే సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతుంది. ఇలా చేయడం కరెక్ట్ కాదు రష్మి అంటూ కూడా సుధీర్ తల్లి మరి రష్మిని ఎంతగానో ఇష్టపడుతుంది. తనకు నచ్చని పని చేయడంతో మరి రష్మిపై చాలా మండిపడుతున్నట్లుగా తెలుస్తుంది సుధీర్ తల్లి.